After a long break I'm back with some great new stuff. So ఈ డిఎడ్ బిఎడ్ చేసి డిఎస్సి ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్కి బాగా పరిచయమైన వ్యక్తి, అదర్ then DSC RRB కానీ ఎస్ఎస్సి కానీ ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్కి కొంచెం ఒక వ్యక్తి గురించి పరిచయం చేస్తాను. ఆయనే ఎబ్బింగ్ హాస్. వినే ఉంటారు అక్కడ అక్కడ. ఈయన ఒక జర్మన్ సైకాలజిస్ట్. ఈయన తన ఓన్ ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని ఆన్ మెమరీ అనే పుస్తకంలో రచించాడు. ఇది ఆన్లైన్లో పీడిఎఫ్ రూపంలో దొరుకుతుంది, వీలుంటే చదవండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది డిఎస్సికి చాలా మోస్ట్ ఇంపార్టెంట్ కాన్సెప్ట్ అన్నమాట. ఎవరైనా డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉంటే make sure please subscribe. So అప్పుడప్పుడు వీడియోలు చేస్తాను, పర్లేదు బాగానే ఉంటాయి. సో ఇక్కడ పాయింట్కి వస్తే ఈ ఈయన ఎబ్బింగ్ హాస్ అనే వ్యక్తి ఏదైనా ఒక సబ్జెక్ట్ రిలేటెడ్ కానీ నాన్ సబ్జెక్ట్ విషయాన్ని ఒక వ్యక్తి ఎలా గుర్తుపెట్టుకుంటాడు, ఇలా గుర్తుపెట్టుకున్న దశలు ఏంటి అంటే how to remember everything and also how to forget, దానిలో ఉన్న కారణాలు ఏంటి, ఎలా మర్చిపోతాడు, ఎందుకు మర్చిపోతాడు, ఇలాంటివన్నీ సెల్ఫ్ ఎక్స్పెరిమెంటేషన్ చేసుకున్నాడు. తనపైన తనే ప్రయోగాలు చేసుకుని ప్రయోగపూర్వకంగా తన ఓన్ ఎక్స్పీరియన్స్ మొత్తాన్ని ఆన్ మెమరీ పుస్తకంలో రచించాడు అనమాట. ఎలాంటి విషయాలు తీసుకున్నాడు అంటే ఒక మీనింగ్ఫుల్ ప్రోజ్ కానీ పోయిటరీ కానీ లేదా ఏదైనా ప్యాసేజ్ కానీ ఒక పక్క, ఇంకో పక్క మీనింగ్లెస్ లేదా నాన్ సెన్స్ సిలబల్స్ని ఇంకో పక్క. అంటే ఇక్కడ ఎటువంటి అర్థాలు ఉండవు, దాని మీనింగ్లే ఉండవు. నాన్ సెన్స్ సిలబల్స్ ర్యాండమ్ కొన్ని వర్డ్స్ని వాటి it has no meaning, వాటిని పిక్ చేసుకున్నాడు. ఈ రెండింటిని చదువుకునే క్రమంలో దీన్ని అంటే నాన్ సెన్స్ సిలబల్స్తో పోలిస్తే ఇక మీనింగ్ఫుల్ ప్రోజ్ కానీ పోయిటరీ కానీ లేదా ప్యాసేజ్ని కానీ చాలా ఫాస్ట్గా అంటే పది రెట్లు వేగంగా నేర్చుకున్నాడంట, అంటే గుర్తుంచుకున్నాడు. ఒకవేళ రీకాల్ చేయకపోయినా రిట్రీవ్ చేయకపోయినా దీంతో పోలిస్తే ఇవి చాలా ఫాస్ట్గా మర్చిపోయాడంట. ఎంత ఫాస్ట్గా అంటే ఒకవేళ ఈ నాన్ సెన్స్ సిలబల్స్ని ఎవ్రీ ట్వంటీ మినిట్కి కానీ రీకాల్ చేయకపోతే అవుట్ ఆఫ్ the total ఏం నేర్చుకున్న దాని నుంచి ఒక ఫార్టీ సెవెన్ పర్సెంట్ మర్చిపోయాడంట. ఒక ఫిఫ్టీ మినిట్స్ తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ మర్చిపోయాడంట. ఒక రోజు తర్వాత sixty two percent, two days తర్వాత సిక్స్ సెవెంటీ టూ పర్సెంట్, ఒక సిక్స్ డేస్ తర్వాత seventy five percent, one month తర్వాత ఎయిటీ పర్సెంట్, అంటే టోటల్గా మర్చిపోవడం జరిగింది. కానీ ఇటువైపు ఏదైతే మీనింగ్తో చదువుకున్నాడో నేర్చుకున్నాడో దాన్ని అంత ఫాస్ట్గా మర్చిపోలేదు. ఇది తన యొక్క ప్రయోగం. ఇలాంటివి చాలా ఉంటాయి ఇందులో. ఇది ఒకటి అన్నమాట ఎగ్జాంపుల్. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు మనం మనం ఒక తమ్నైల్ పెట్టి వీడియో చేస్తున్నాం, దాన్ని జస్ట్ జస్టిఫై అవ్వాలంటే బెస్ట్ ఎగ్జాంపుల్ అయి ఉండాలి, ప్రాక్టికల్గా ప్రూవ్ అయి ఉండాలి, ఊరికే చేయడం కాదు కదా. సో ఎబ్బింగ్ హాస్ అందరికీ తెలిసిందే మీకు, డిఎస్సి ఆస్పిరెంట్స్ కాబట్టి. ఈయన ఒక మీనింగ్తో చదువుకున్న ఏదైతే కాంటెంట్ ఉందో చాలా ఫాస్ట్గా చదువుకోవడం గుర్తుంచుకోవడం జరిగింది, అంత ఫాస్ట్గా మర్చిపో మర్చిపోలేదు కూడా. ఓకేనా? ఇక పాయింట్ కట్ చేస్తే మనకు ఒక టూ రకాలైన ఒక రెండు రకాలైన ఎగ్జామ్స్ కనిపిస్తుంటాయి. ఒకటి ఆబ్జెక్టివ్, రెండు డిస్క్రిప్టివ్. ఓకేనా? డిస్క్రిప్టివ్ అంటే ఇక్కడ tenth class, inter, degree, P G అంతవరకు ఒక సర్టిఫికేట్ కోసం జరిగేది, దానిలో ఆబ్జెక్టివ్ కూడా ఉంటుంది. ఇంకోటి ఆబ్జెక్టివే కేవలం ఆబ్జెక్టివ్ టైప్, ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసమో లేదంటే ఏదో జాబ్ కోసమో లేదంటే ఒక అడ్మిషన్ కోసమో జరిగేవి, లైక్ డిఎస్సి కానీ ఎస్ఎస్సి, ఎంటీఎస్, సిజిఎల్, లేదంటే ఇంకా ఇలాంటివన్నీ, కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా. ఇందులో కూడా మైనస్ ఉంటాయి యూపీఎస్సీ లాంటి దాంట్లో, కానీ ఆబ్జెక్టివ్, డిస్క్రిప్టివ్ రెండు రకాల ఎగ్జామ్స్ ఉంటాయి. క్లియర్ కదా? ఇప్పుడు మీరు ఒక రకమైన డిఎస్సి ఆస్పిరెంట్ అనుకుందాం. మీరు ఆబ్జెక్టివ్ టైప్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు క్లియర్గా. కాసేపు చదివిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు బోర్ కొడుతుంది. బుక్స్ క్లోజ్ చేయడము, ఫోన్ చూడడము, ఏదో రిక్రియేషన్ కోసం ఒక వీడియో చూస్తుంటాం యూట్యూబ్ ఓపెన్ చేసి. కానీ అక్కడే ఇక్కడ నుంచి మిరాకల్ అన్నమాట. ఇక్కడే మీరు బాగా మీరు బాగా నమ్ముతున్న వ్యక్తి ఛానల్ నుంచే లేదా బాగా ఫేమస్ అయిన వ్యక్తి నుంచే మోస్ట్ అట్రాక్టివ్గా ఒక థంబ్నెయిల్ వస్తుంది. ఈ చీటింగ్ కోడ్తో ఎలా చదివితే బాగా గుర్తుంటుంది, ఈ కొండ గుర్తులతో చదివితే కొండకేసి బాద్దాము, బండకేసి బాద్దాము, ఈ శాస్త్రవేత్తలందరినీ సింపుల్ కోడ్తో గుర్తుంచుకుందాము, ఈ భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలని సింపుల్ కోడ్తో గుర్తుంచుకుందాము, ఈ నోబెల్ నోబెల్ ప్రైజ్ వచ్చిన ప్రతీది చీటింగ్ కోడ్, ప్రతీది ప్రతీది ఎన్ని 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 దారుణాలు సార్ అన్నట్టు ఎలా జరుగుతుందంటే ఒక్కొక్కటి రిలేట్ అయ్యి ఉంటుంది. జాగ్రత్త వినండి, కొంచెం ఫన్నీగా కూడా ఉంటుంది, వినండి కొంచెం లాస్ట్ వరకు, ఓకేనా? సో ఇక్కడ పాయింట్ ఏంటంటే చీటింగ్ కోడ్ లేదా న్యూమానిక్స్ అంటాము. గుర్తుపెట్టుకోవడం కోసం మనం ఉపయోగించే ఒక చిన్న ట్రిక్ ఇది, అంతే. ఎప్పుడు యూజ్ చేయాలి, ఎప్పుడు యూజ్ చేయకూడదు, ఇది మ్యాటర్ ఈరోజు మాట్లాడు మాట్లాడుకోవాల్సింది. అయితే మీరు యూజ్ చే ఫోన్ చూసారు, ఏదో మనోడే కదా, బాగా తెలిసిన వ్యక్తే కదా అని చూసారు, ఓపెన్ చేశారు. అందులో ఎంత దరిద్రంగా ఉంటాయంటే చీటింగ్ కోడ్స్. ఒక ఎగ్జాంపుల్ చెప్తా. భారతదేశంలో ఉన్న తీర ప్రాంతం కలిగిన రాష్ట్రాలను గుర్తుపెట్టుకోవడం ఒక సింపుల్ కోడ్ అన్నమాట. ఒక ఆయన ఇచ్చాడు, గుమగో కకే తా ఆ ఓ పబే అంట. It has no meaning, just like nonsense syllable. ఏంట్రా అది గుమాగో కకే పా, నాకే ఫ్రస్ట్రేషన్లో ఉన్నానమాట ఆ రోజు. గు అంటే గుజరాత్ అంట, మా అంటే మహారాష్ట్ర అంట, గో అంటే గోవా అంట, కా అంటే కర్ణాటక, కే అంటే కేరళ, తా అంటే తమిళనాడు, ఆ అంటే ఆంధ్రప్రదేశ్, ఓ అంటే ఒరిస్సా, పబే అంటే పశ్చిమ బెంగాల్. ఇది గుర్తు పెట్టుకోవాలంట. గు అంటే గుజరాత్ని ఎందుకు అనుకోవాలి, మర్చిపోయాడు అనుకుందాం. ఎందుకు అనుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఉన్నది ఉన్నట్టు చదువుకోవచ్చు కదా పద్ధతిగా, లేదంటే మ్యాప్ చూస్తే గుర్తుంటాయిగా, లేదా భారతదేశంలో ఉన్న రాష్ట్రపతులందరినీ లేదంటే ప్రధానమంత్రులందరినీ గుర్తుపెట్టుకోవడం ఒక సింపుల్ కోడ్ కావాలా? ఒక ఒక ప్లాన్ ప్రకారం చదివితే గుర్తుండదా? ఉంటాయి. కానీ కంప్లీట్గా ప్యూర్లీ వ్యూస్ కోసం చేసేవి. మీరు ఎలా పోయినా పర్లేదు, నేను ఇక్కడ సూపర్ హ్యూమన్, నా ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, నా సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అమ్నేసియా పేషెంట్లు, వాళ్ళకి ఏం గుర్తుండదు, నేను చెప్పిందే వేదాంతం, నేను చెప్పిందే సిద్ధాంతం అన్నట్టు మాట్లాడతారన్నమాట. ఇక్కడ వాళ్ళు ఇచ్చే కోడ్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు చెప్పిన కోడ్ లాగే. ఇంకొకటి మన బయాలజీకి సంబంధించిన ఒక వ్యక్తి, తెలంగాణ, క్రెబ్స్ సైకిల్ కోసం ఫీల్ అవ్వద్దమ్మా, ఒక మన ఒక స్టూడెంట్ పెట్టిన మెసేజ్ రియాక్ట్ అయ్యి వీడియో చేయాల్సి వస్తుంది. ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి మీరు తప్పుదో పట్టకూడదు. ఇది ఒక ఎగ్జామ్, ఇందులో అర మార్కు పోయినా జీవితం తలకిందులు అయిపోదు కాబట్టి చెప్తున్నా. క్రెబ్స్ సైకిల్ గుర్తుపెట్టుకోవడం కోసం ఒక చీటింగ్ కోడ్ ఏంటంటే అదే, our city is kept from ఆహా our city is kept safe and secure from monsters అంట.
క్రెబ్స్ సైకిల్‌కి మాన్స్టర్స్‌కి క్రెబ్స్ ఏంటి సార్? ఏంటి? ఏం జరుగుతుంది మీకు అసల? ఇది చీటింగ్ కోడ్. ఒకవేళ మీరు చెప్పిందే నిజం అనుకోని ఆ అమ్మాయో లేదా అక్కో, చెల్లో వెళ్ళిపోయింది ఎగ్జామ్‌కి. క్రెబ్స్ సైకిల్ నుంచి చాలా ఈజీ ప్రశ్న వచ్చింది. ఏదో ఒక సబ్‌స్ట్రేట్, ఎండ్ ప్రొడక్ట్ గురించి అడిగారు. నీ అందులో ఎంజైమ్స్ కూడా. మీరు ఆ స city is kept safe and secure from monsters అని గుర్తు రాలేదనుకుందాం. ఇక్కడ చూస్తే ఈజీగా ఉంది ప్రశ్న. కానీ ఆన్సర్ చేయలేకపోయింది. అర మార్క్ పోయింది. అర మార్క్‌లో ఉద్యోగం పోయిందనుకుందాం. దాని క్రెడిట్ అంతా ఎవరికి? మీకే. ఆ సార్‌కే. ఎందుకంటే ఈజీగా ఉన్నది. ఉన్నది ఉన్నట్టు చదివితే ఆన్సర్ చేయగలరు. మీరిచ్చిన తొక్కలో రాని వల్ల అర మార్క్ పోయింది. ఓకేనా? అర్థమవుతుంది కదా? ఒక క్రెబ్స్ సైకిల్‌ని ఒకవేళ మీరే చేశారు. సార్ మీరే మీకే సార్ అడుగుతున్నా నేను. మీరిచ్చిన చీటింగ్ కోడ్ మీకు గుర్తుందో లేదో తెలియదు గానీ దాన్ని బాగా గుర్తుపెట్టుకున్నాను నేను. ఎందుకంటే వీడియో చేయాలనిపించి గుర్తుపెట్టుకున్నా. ఈ చీటింగ్ కోడ్ యూజ్ చేసి నేను ఒక స్క్రీన్ పైన రెండు ప్రశ్నలు అడుగుతాను. దానికి ఆన్సర్ చేయండి. ఎగ్జామ్స్‌లో మల్టీ డైమెన్షన్‌లో చదువుకొని వెళ్తేనే గుర్తుంటాయి. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఆబ్జెక్టివ్ ఉంటుంది. ఏ ప్రశ్న ఏ మోడల్ అడుగుతారో తెలియదు. రాను రాను ఎవ్రీ ఇయర్‌కి మారిపోతుంటాయి. మీరు ఏదో మీరు పెద్ద తెలివైన వాళ్ళలాగా తోపు తురుముకాల్లాగా చీటింగ్ కోడ్ ఇచ్చి వాళ్ళందరినీ తప్పుదోవ పడుతుంటే, వెనకాల డిజిటల్ బోర్డు, బ్లాక్ బోర్డ్ పెట్టుకొని ముందు వేల మందికి పాఠాలు చెప్తున్నాడు. ఎంత బాధ్యతగా ఉండాలి? ఎంత బాధ్యతగా ఉండాలి? ఒకడు మనల్ని నమ్మి వి- ఆ వీడియో చూస్తున్నప్పుడు మనం డీవియేట్ చేయడం కాదు కదా! డీవియేట్ చేస్తే మహాపాపం అది. మనం గైడ్ చేయకపోయినా పర్లేదు కానీ మిస్‌గైడ్ చేయకూడదు దాన్ని. అలాంటప్పుడు మీరు వీడియో ఇలాంటివి ప్యూర్‌లీ వ్యూస్ కోసం, ప్యూర్‌లీ వ్యూస్ కోసం చేసే వీడియోస్ అన్నమాట. ఏది ఉపయోగపడదు. మీకు తెలిసే ఉంటుంది. మీరు ఏదో ఎగ్జామ్ రాస్తున్నారు. ఆన్‌లైన్‌లోనో, ఆఫ్‌లైన్ రాస్తున్నారు. మీకు తెలుసు కదా! ఎగ్జామ్ రాస్తున్నప్పుడు మీరు చదువుకున్న చీటింగ్ కోడ్‌లు ఏమైనా గుర్తొస్తాయా? ఒక్కటి కూడా రాదు. ఒక్కటి కూడా రాదు. మరి ఏం గుర్తొస్తాయి? మీరు ఏదైతే ఉన్నదో ఉన్నట్లుగా పదే పది సార్లు రివిజన్ చేశారో అవే గుర్తొస్తాయి ఇక్కడ. ఎందుకంటే ప్రతి ప్రశ్న వేరే రకంగా ఉంటాయి. ఏం కూడా నీవు అనుకున్నట్టుగా ఉండవు. వాడికి ఆన్సర్ చేయాలంటే మల్టీ డైమెన్షన్‌లో టెక్స్ట్ బుక్‌ని ఓపెన్ చేసి చూసి దాన్ని ఆ విధంగా ప్రిపేర్ అయితే తప్ప వాడికి ఆన్సర్ చేయలేం. అలాంటప్పుడు మీరు ఇచ్చే చీటింగ్ కోడ్ ఏ విధంగా యూజ్ అవుతుంది సార్? డిసడ్వాంటేజ్ కంప్లీట్‌గా. మీకోసం వీడియోలు చేయొద్దు. స్టూడెంట్స్ కోసం వీడియోలు చేయండి ఈసారి నుంచి. ఓకేనా? సో మళ్ళీ క్రెబ్స్ సైకిల్ గురించో, గ్లైకాలసిస్ గురించో చీటింగ్ కోడ్‌లు పెట్టారంటే మీకు డైరెక్ట్ ప్రశ్నలు అడిగేస్తాను నేను. సబ్జెక్ట్ గురించే. దొరికిపోతారు అక్కడ మీరు. సార్ మీకే అడుగుతున్నాను నేను. సో ఇది పక్కన పెడదాం. దీనికి సంబంధించి అడ్వాంటేజ్‌లు ఏం లేవా? చీటింగ్ కోడ్‌లు ఉపయోగించొచ్చా లేదా అంటే నేను చెప్తా వినండి. ఉపయోగించొచ్చు. ఎప్పుడు ఉపయోగించొచ్చు? మనకి ఏదో ఆహ్, అకాడమిక్ ఇయర్‌లో జరుగుతున్న లైక్ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ జరుగుతుంది. లేదా ఇంటర్మీడియేట్ జరుగుతుంది. అక్కడ ఎస్ఐ గాని, షార్ట్ ఆన్సర్‌లు గాని ప్రశ్నల యొక్క ఫ్రేమింగ్ మారదు. సేమ్ టెక్స్ట్ బుక్‌లో ఏమున్నాయో అవే వస్తాయి. లైక్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఆహ్, name any four diseases that is caused by bacteria అని అన్నాం. ఓకే. దానికి టెక్స్ట్ బుక్‌లో ఉన్న ఆన్సరు మనం ఏదైనా చీటింగ్ కోడ్ పెట్టుకొని ఈజీగా రాసేయొచ్చు. ఎందుకంటే ఆ ఫ్రేమింగ్ మారదు ప్రశ్న అనేది.
ఎందుకంటే ఆ ఫోర్ ఆన్సర్ మా ఫోర్ ఫోర్ మార్క్స్‌కో, ఎయిట్ మార్క్స్ అలాగే ప్రశ్నలు వస్తుంటాయి కాబట్టి మనం బై హార్ట్ చేసి పెట్టేసుకోవచ్చు. ఓకేనా? సో, అది అడ్వాంటేజ్ ఎప్పుడు వాళ్ళకి ఎగ్జామ్. మనకి ఎలాంటి ఎగ్జామ్‌లు కాదు. So, tenth class, inter, degree వాళ్ళకి యూజ్ అవుతాయి. అది కూడా వారం ముందు బాగా ప్రిపేర్ అయ్యి వెళ్తే గుర్తుంటుంది. దాన్ని కంఠస్థ పెట్టే బదులు టెక్స్ట్ బుక్ అనే ఉన్నది పది సార్లు చదవచ్చు కదా! నేనంటాను. చీటింగ్ కోడ్ చదవమని చెప్పను నేను, ఎప్పటికీ ఎంకరేజ్ చేయను నేనది. అది చదవడం వల్ల ఉన్న సబ్జెక్ట్ మర్చిపోతాము, లేని దాన్ని మర్చిపోతాము. మొత్తానికి గందరగోళం అయిపోద్దనమాట. ఇంకా రెండోది, లేదు ఒకవేళ కాన్సెప్ట్ చాలా ఆహ్, క్లమ్జీగా ఉంది, అర్థం కావట్లేదు సార్ అనుకున్నప్పుడు చీటింగ్ కోడ్ పెట్టుకోండి. ఎప్పుడు పెట్టుకోవాలి? ఎవరు పెట్టుకోవాలి? మీకు మీరుగా మీ చిట్టి బుర్ర ఉపయోగించి పెట్టుకోండి. మీరే పెట్టుకోండి. ఇలా పెట్టుకునే క్రమంలో మీ బ్రెయిన్ దాని పేరు ఆ ప్రాసెస్ జరుగుతున్నప్పుడు ఏదో ఒక ఇంప్రింట్ అవుద్ది. దానికి సంబంధించిన ఆహ్, ఆ విషయానికి సంబంధించి ఇంప్రింట్ అవుద్ది. ఒక న్యూరోగ్రామ్ ఫార్మ్ అవుద్ది. అలాంటప్పుడు ఒక క్రెబ్స్ సైకిల్ గురించో, గ్లైకాలసిస్ గురించో లేదంటే ఆహ్, ఆహ్, యూరిన్ ఫార్మేషన్‌లో ఏదో పెట్టుకున్నప్పుడు మీకు మీరే పెట్టుకుంటారు కాబట్టి బ్రెయిన్ దాని మీద పనిచేస్తుంది కాబట్టి నెక్స్ట్ ఆ విషయం గుర్తుపెట్టుకున్నప్పుడు డ్యూయట్ అసోసియేషన్ అంటాం కదా! ద్వంద్వ సంసర్గ పద్ధతి. ఇది గుర్తుకు రాగానే అది గుర్తొస్తున్నట్టన్నమాట. సో, ఈ పద్ధతిలో నేర్చుకోండి. అంతే తప్ప ఒకరిచ్చినవి బై హార్ట్ చేయొద్దు. అది రోట్ మెమరీ అవుద్ది. బండ కంఠస్థ అనేది పనికి రాదు కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌కి. ఇప్పుడు బండ కంఠస్థ పెట్టాలంటే ఏదైనా సైంటిఫిక్ ఆహ్, సైంటిఫిక్ సైంటిస్ట్‌ల నేమ్ గాని, ఏదైనా ఇయర్ గాని అవన్నీ గుర్తుపెట్టుకోవాలి. మాక్సిమం కాన్సెప్ట్‌లే నేర్చుకోవాలి. ఓకేనా? సో, ఇంకో రెండోదేంటంటే ఎలా గుర్తుపెట్టుకోవాలంటే కొన్ని కొన్ని మెమరీ కొన్ని టెక్నిక్స్ ఉన్నాయి. ఆహ్, అసోసియేషన్ మెథడ్ అంటాం. సంసర్గ పద్ధతి అని. అలాగే డ్యూయట్ అసోసియేషన్ లేదా ద్వంద్వ సంసర్గ పద్ధతి. ఇంకొకటి నెరేటివ్ పద్ధతి అంటాం. నెరేటివ్ అంటే ఆహ్, మీరు చదివిన దాన్ని వేరే వ్యక్తికి కథ రూపంలో చెప్పడం. కానీ ఉన్నదే చెప్పాలా. లేని దాన్ని ఎలాగో ఇలా kept from safe and secure monsters ఇలా కాదు. ఔట్ ఆఫ్ the box ఎళ్ళకూడదు. ఉన్నదాన్నే ఒక కథ రూపంలో మార్చాలి. Citric acid, isocitric acid, malic acid ఈ విధంగా దాన్నే కలుపుకొని కథలా తయారు చేయాలి తప్ప దాని నుంచి పక్కకెళ్ళకూడదు. పక్కకెళ్తే ఇది గుర్తొస్తది. ఇది గుర్తు రాదు. కన్‌ఫ్యూజ్ అయిపోతారు. కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా నేర్చుకోవడానికి ట్రై చేయండి. సో, ఇది నేను చెప్పాలనుకున్నది కంప్లీట్‌గా. ఎవరైనా సరే యూట్యూబ్‌లో చీటింగ్ కోడ్‌తో వీడియో పెడితే మీరు దాన్ని చూడొద్దు. దాని వైపు వెళ్ళొద్దు. మీరే మిస్‌గైడ్ అవుతారు. డీవియేట్ అవుతారు. ఉన్నది మర్చిపోతారు. చదువుకుంది మర్చిపోతారు. వాడు చెప్పింది వాడే తోపు తురుము అనుకుంటారు. వాడు అంత సీన్ లేదు. ఓకేనా? మీరే తోపులు, మీరే తురుముకాన్లు. మీరు మీరు ఖచ్చితంగా యూజ్ చేస్తే మీ బ్రెయిన్‌ని అన్నీ బాగా గుర్తుంటాయి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. అంతవరకు బాగా చదువుకోండి. Bye bye.